శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మనం పాలమిస్ట్రీ అనే శాస్త్రాన్ని ఎందుకు నేర్చుకోవాలంటే, ఒక ఆఫీసులో కానీ, ఒక గ్రామంలో కానీ, ఒక పట్టణంలో కానీ, ఎక్కడైనా ఏ వ్యవస్థల్లోనైనా మన వెనకాల ఉండి గోతులు తవ్వేవాళ్ళు ఎవరని తెలియాలంటే వాళ్ళకి సంబంధించినటువంటి రేఖలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటే మనం జాగ్రత్త పడేదానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు ఒక ఆఫీసులో ఒక వ్యక్తి ముందు బాగా ఆర్థికంగా బాగా బలపడుతుంటాడు, అతనికి రాజకీయ పలుకుపడితే ఎటువంటి శిక్ష ఉండదు, చట్టం వాళ్ళకి రక్షణ ఇస్తుంటుంది అనుకోండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, బినామీ పిటిషన్లు పెట్టేసేసి డబ్బులు ఇచ్చేసి బినామీ పిటిషన్లు పెట్టేసి వ్యవస్థలో కలప చూసి తనే లాభం పొందుతున్నాడు, వెనకొచ్చినాడేమో అన్యాయానికి గురైపోతూ ఉంటాడు. దానికి తోడు ఇంకొక మళ్ళీ కొంతమందిని వాళ్ళ సొంత వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా అన్యాయం చేయడం, వాళ్ళ ద్వారా పిటిషన్లు పెట్టించేసి సమస్యను క్రియేట్ చేసుకుంటూ అన్యాయాలు చేసుకుంటూ పోతూనే ఉంటారు. ఈడేమో డబ్బున్నోడు డబ్బు లాభం పొందేవాడు లాభం పొందుతూనే ఉంటాడు, నష్టపోతూనే ఉంటాడు. దీనికి ఫుల్ స్టాప్ ఏ విధంగా ఉంటుందంటే ఇంకా దైవ నిర్ణయమో లేకపోతే గట్టోళ్ళు నిజాలు తెలుసుకోవాలి. అబద్ధాలు చెప్తుంటారు. మళ్ళీ వీళ్ళే పిటిషన్లు పెట్టిస్తారు, వీళ్ళే వాడి పిటిషన్ ఎవరైతే ఇబ్బంది అయితే పెట్టిస్తారో వాడే పెట్టించుకున్నట్టు చెప్తారు. కానీ లాభపడింది ఎవరు? ఎవరైతే లాభపడ ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఇంతగా అడ్వాన్స్ అయిపోయారు. కేసులు కూడా వాళ్ళు వేయడంలో వాళ్ళే వేయించుకున్నాడు, ఆ కాగితం ఆధారంగా వీళ్ళు ప్రమోషన్ పొందుతుంటారు. అంటే చట్టం ద్వారా కూడా కేసులు డబ్బు ధనం ఇచ్చి, అంటే ఎవరైనా బయట వ్యక్తి కేసులు వేయాలంటే ఆఫీస్ నుంచి కాగితం పోవాలి కదా. ఏదైనా జరగాలంటే ఎవిడెన్స్ అనేది ఒక అవసరం. ఆ ఎవిడెన్స్ ఇవ్వడం బయటికి మాకు ఎట్టా శిక్ష లేదు, మాకు అంతా తెలిసిన వాళ్ళైనా మాకు సపోర్ట్ ఉందని చెప్పి ఉద్దేశంతో ఇస్తారు. అటువంటి వాళ్ళని తెలుసుకోవడానికి, అటువంటి వ్యక్తుల గురించి తెలుసుకొని జాగ్రత్త పడడానికి కొంతైనా మనకు అవసరం ఉపయోగపడుతుంది కదా. ఎలా వాళ్ళు ఎలాంటి వ్యక్తి తెలియాలంటే మనకు దైవబలం ఉందగా, దైవబలం ఉన్న వాళ్ళకి పర్వాలేదు, భగవంతుడే కాపాడుతాడు, అది వేరే విషయం. కానీ పరిజ్ఞానం కావాలి కాబట్టి ఈరోజు పాలమిస్ట్రీ అనే శాస్త్రాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ అంగారక స్థానం అనేటువంటిది ఇక్కడ బొటన వేలికి ఈ దగ్గరలో ఉండేది రెండవ కుజ, ఈ సైడ్ సిటికిన వేలు కింద మధ్యలో ఉండేది మొదటి కుజ. ఈ మధ్యలో ఉంది, ఈ మధ్యలో అంగారక స్థానము. ఈ అంగారక స్థానంలో ఎవరికైతే గుంటగా ఉంటుందో చెయ్యి అన్నప్పుడు మధ్యలో గుంటలాగా ఏర్పడితే దుబారా ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి. అంటే ఆదాయం వస్తూనే ఉన్నప్పటికీ, అంటే ఆదాయం వచ్చే రేఖలు మీకు బాగున్నప్పటికీ ఇక్కడ గుంతగా ఉంటే మీకు ఖర్చులు ఆటోమేటిక్గా ఒక 10 రూపాయలు ఆదాయం రాగానే మీకు 10-20 రూపాయలు ఖర్చు ఉంటుంది. అదేవిధంగా కత్తిరి ఉండింది అనుకోండి, ఈ కత్తిరి ఉంటే మీకు ఇంకా కొంచెం ఇంకా సమస్యలు ఎక్కువ ఉంటాయి. అంగార స్థానంలో గుంతున్నా కత్తిరలున్నా కొంచెం జాగ్రత్తగా మీరు తోటి వ్యక్తులతో పనిచేసేటప్పుడు కానీ, తోటి వ్యక్తులతో తిరిగేటప్పుడు కానీ, మనం పెట్టే 10 రూపాయలు వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలన్నా, ఇంకేదైనా పొలం కొనాలన్నా చూసి జాగ్రత్తగా ఈ అంగారక స్థానంలో గుంత కత్తిరుంటే మిగిలినటువంటి రేఖలు జాగ్రత్తగా చూసుకొని ఆ గుంతలో కొంచెం ఆయిల్ లాంటిది, తైలం లాంటిది పూసేసి కొంచెం జాగ్రత్త చేసుకుంటే చతురస్రం ఏర్పడితే ఆ గుంత కొంచెం చెడు ఫలితాలను తగ్గిస్తుంది. అయితే ఈ రేఖలన్నీ చెప్పుకునే భాగంలోనే ఈ వేళ్ళు కూడా మనకి కొన్ని ఫలితాలు ఇస్తాయి. ఈ వేళ్ళు ఫలితాలు ఎలా ఇస్తాయంటే, మనకు గుంత ఉంది, కంగా మధ్యలో అరచేతిలో గుంట ఉంది, కత్తిరి ఉంది, కానీ మంచి మంచి ఫలితాలు ఎట్లా వస్తున్నాయని అడగచ్చు. అయితే వస్తాయి. ఈ యొక్క వేళ్ళు ఇవి, ఇక్కడ బొటన వేలు ఉంటుంది. అయితే ఈ యొక్క ఈరోజు చూపుడు వేలు గురించి చెప్పుకుంటా వద్దాం. చూపుడు వేలు ఇది మొదటి కనుపు, ఇది మొదటి కనుపు, ఇది రెండో కనుపు, ఇది మూడో కనుపు. భాగాలు లేకొస్తే ఇది ఒకటో భాగం, ఇది రెండో భాగం, ఇది మూడో భాగం. భాగాలు లేకొస్తేనే ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం. కనుపులు లేకొస్తే లేకపోతే ఒకటే కనుపు, రెండో కనుపు అడ్డం ఉండి మూడో కనుపు. అయితే ఆ కనుపుల్లో ఏముందనుకోవచ్చు, ఉంటే బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుంది. మూడవ కనుపు మీద నక్షత్రం ఉన్న భాగ్యవంతులతో స్నేహం చేసి ఈ యొక్క స్థానంలో అంటే నక్షత్రం అంటే ఇలా ఉండి ఇలా ఉండి ఇలా ఉంటుంది. ఈ మూడో కనుపు మీద ఈ విధంగా ఎవరికైతే ఒక నక్షత్రం ఉంటుందో వారు ధనవంతులతో, భాగ్యవంతులతో, పలుకుబడి వాళ్ళతో అంటే మంచి స్నేహం ఉంటుంది. తద్వారా లాభం పొందుతారు. ఇప్పుడు గొప్పవాడు ఉంటాడు, ఆ గొప్పవాడు ఏం చేస్తాడు, నీ సమస్యలు చెప్పంగా చెప్పంగా అయ్యో పాపం పోనీలే. ఇప్పుడు శత్రువు బిడ్డనే న్యాయం చేస్తుంటారు భాగ్యవంతులు. ఎందుకు చెప్పు, వాడి సమస్యలే నీ విన్న తర్వాత అంత గతంలో అబద్ధాలు విన్నా కూడా నిజాలు తెలుసుకొని ఏదో రోజు ఆ భాగ్యవంతులతో నీకు స్నేహం ఉంది కాబట్టి వాళ్ళు సాటి వ్యక్తి న్యాయం చేయాలనే ఉద్దేశంతో భాగ్యవంతులతో స్నేహం ఉండే వాళ్ళకి ఈ విధంగా మూడవ కనుపు, ఇది ఒకటో కనుపు, రెండో కనుపు, మూడో కనుపు పైన ఇలా ఆనుకొని ఎవరికైతే నక్షత్రం ఈ విధంగా ఉంటుందో వారు భాగ్యవంతులతో స్నేహం చేసి జీవితాన్ని అందంగా ఎంత నష్టపోయినా తిరిగి వాళ్ళ లాభాల బాటను బట్టి కుటుంబాన్ని చక్కదిద్దుకునే వాళ్ళకి ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా మొదటి కనుపు సదరంగాను రెండవ కనుపు ఉబ్బెత్తుగా ఉన్న ఎవరికైతే మొదటి కనుపు సన్నంగా సదరంగా రెండవ కనుపు ఉబ్బెత్తుగా ఉన్న నియమం తప్పడు, నియమము తప్పడు అంటే ఆచార వ్యవహారాలు పాటిస్తాడు, నిజమే చెప్తాడు, అబద్ధం నీకు ఒకటి చెప్పేవాళ్ళు ఇంకొక పని చేయడు. ఈ మొదటి కనుపు అనేటువంటిది సదరంగా ఉంటుంది, బాగా సదరంగా అంటే ఇది ఏ అడ్డంకులు లేకుండా సదరంగా ఉండి రెండో కనుపు ఇది వచ్చి కొంచెం ఎత్తు ఉంటుంది. ఇప్పుడు ఏళ్ళ కాడికి వచ్చేసరికి ఇది సదరంగా ఉంది, ఇది ఉబ్బెత్తు ఎత్తుగా ఉన్నట్టు ఉంటుంది. చెడు వేలికి ఆ మధ్యలో భాగం ఎత్తుగా ఉన్నట్టు, ఇది ఈ కనుపు భాగం ఎత్తుగా ఉంటే వారు నియమం తప్పరు. నియమం తప్పరంటే ఒక ఇద్దరు స్నేహితులు చెప్పినట్టు ఒక మాట మీద నిలబడి ఆ మాట మీద పక్కాపారం, లాస్ అయినా నష్టమైనా ఏదైనా సరే ఒక నియమాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత లాస్ అయినా నష్టమైనా లాభం వచ్చినా ఇద్దరు కలిసి ఒక నియమం ప్రకారం వాళ్ళు అనుకున్న ప్రకారం పోయే వాళ్ళకి ఇది మధ్యలోది ఎత్తు, ఇది సదరం. మొదటి కనుపు, రెండో కనుపు ఎత్తు ఉంటుంది. అంతేకాకుండా విషయ పరిశీలన. విషయ పరిశీలన అంటే ఏది మంచి, ఏది చెడు, ఎవరు మంచోళ్ళు, ఎర్ర చెడ్డోళ్ళు నిజం తెలుసు, ఏదో ఒకరోజు నిజం తెలుసుకుంటారు. అంటే మనకు సాయం చేసేది ఎవరు, మనకు మంచి చేసేది ఎవరు అనేటువంటి విషయ పరిశీలన. గుడ్డిగా ఎవరంటే మామూలుగా వెనకాల ఉండి పోల ఇవాళ 10 రూపాయలు ఖర్చు పెట్టి నష్టపోయి బాధపడుతుండేవాళ్ళు ఇలా ఎప్పుడైతే సదరం ఏర్పడి ఈ విధంగా ఎత్తుంటుందో వాళ్ళు నిజం తెలుసుకొని, విషయ పరిశీలన అంటే నిజాలు తెలుసుకోవడం, వాస్తవాలు తెలుసుకోవడం, నిజాల్ని ఫలితం ఒకళ్ళు అమలు చేసినా లేకపోయినా నలుగురికి తెలియజేయడం, అసలు జరిగే వాటిని వాస్తవాల్ని ఏదో ఒక రూపంలో పబ్లిక్లో తెలియజేయడం, లేకపోతే ఈ పనిచేసే చోట పెద్దవాళ్ళకి తెలియజేయడం చేస్తూ విషయ పరిశీలన చేసి నియమం తప్పకుండా అంటే అక్కడున్న ఆచారాలు వ్యవహారాలు పాటిస్తూనే గొప్పవాళ్ళు అయ్యే సూచనలు ఉంటాయి. తర్వాత జాగ్రత్తగా బటన్ వేలు యొక్క చూపుడు వేలు యొక్క కనుపులు భాగాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాను కాబట్టి వాటిని క్షుణ్ణంగా చూడండి, క్షుణ్ణంగా చదవండి, అధ్యయనం చేయండి. నేను చెప్పేది మీకు అలా మామూలుగా ఒకటి రెండు సార్లు చూస్తే మీకే అర్థమైపోద్ది. ఇంకోటి, రెండవ కనుపు మీద నక్షత్రం ఉన్నా, ఇప్పుడు మూడో కనుపు మీద నక్షత్రం ఉంటే మంచిది, భాగ్యవంతులతో స్నేహం. ఈ రెండో కనుపు, ఇది రెండో కనుపు, రెండో కనుపు మీద ఇలా నక్షత్రం ఉంటే ఇది చూడండి, ఈ విధంగా రెండో కనుపు మీద ఈ విధంగా నక్షత్రం ఉంటే కింద పైన నక్షత్రం ఉంటే ఏందో తెలుసా? దుర్మార్గమైన నీతి. దుర్మార్గమైన నీతి అంటే ఒక ఆఫీసర్ ఉంటాడు, తన కింద చేసేటువంటి సేవకులందరినీ నమ్మకంగా ఉంటూ వాళ్ళు రికార్డెడ్గా మోసం చేస్తుంటారు, లోపల ఒకటి రాస్తుంటారు వాళ్ళ మనుషుల్ని. అలాంటి వ్యక్తులు దుర్మార్గపు నీతి. దుర్మార్గపు నీతి అంటే పైకే మనం భలే చేస్తే నీకు వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి, నాకేమిస్తావు, పార్టీ ఇస్తావు, మంది ఇస్తావు అంటున్నాడు. కానీ రికార్డులో చూసుకుంటే వాళ్ళు మొత్తం తప్పుడు సమాచారం పంపించుంటారు పైకి. అలాంటి వ్యక్తులకి ఇలా దుర్మార్గమైన నీతిని పాటించే వాళ్ళకి నువ్వు మాటలతో ఏమో భలే చేస్తున్నావు, ఆనందపడుతున్నావు, నీకు మామూలుగా అన్నీ ప్రపంచం అంతా చెప్పేసి ఉంటారు, అన్ని వాళ్ళకి న్యాయం చేస్తున్నారు, ఈ న్యాయం చేస్తున్నారు. కానీ లోపల రికార్డులో మాత్రం మొత్తం దుర్మార్గంగా వ్యవహరించాడు. గవర్నమెంట్ ఒకసారి ఒక జీవో ఇస్తే వీళ్ళకి ఒక జీవో ఇస్తాడు, వాళ్ళ మనుషులకు ఒక జీవో ఉపయోగించుకుంటాడు. అంటే తన మనుషుల కన్నా వెనక ఉండాలి, వెనక ముందు చేరినా వెనక ఉండాలి అనేటువంటి ఇప్పుడు నాకు అదేవిధంగా మూడో కనుపు మీద నక్షత్రం ఉంటే మామూలుగా ఐశ్వర్యవంతులతో, సంపన్నులతో స్నేహం చేసేవాళ్ళు భాగ్యవంతులతో స్నేహం చేసి లాభపడతారు అనుకో. అదే రెండో కనుపు మీద కత్తిరి ఉంటే, ఈ రెండో కనుపు మీద స్టార్ గుర్తుంటే దుర్మార్గమైన నీతి ఉంటుంది. నమ్మించి మోసం చేసే విధానం, తన వాళ్ళకు ఒక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయం, మాట్లాడేది ఒకటి, రికార్డు పరంగా చేసేది ఒకటి. గవర్నమెంట్ జీవోల్ని వాళ్ళ మనుషులకు ఒక విధంగా అమలు చేసుకుంటారు, ఇంకొక మనిషి అంటే వాళ్ళు నిరంతరము మనిషి ఏమో మంచిగా ఉంటారు, తెలియనట్టే ఉంటారు. వాళ్ళ సొంత మనుషుల్ని ఒక సొంత వాళ్ళు కాని వాళ్ళకేమో ఒక రకంగా ఉంటారు, న్యాయం చేస్తారు. రికార్డు మనిషి మంచి చాలా బాగుంటారు, భలే నీతులు చెప్తారు. అలాంటి వాళ్ళు దుర్బుద్ధి, దుర్నీతి, దుర్మార్గమైన నీతి ఉంటుంది ఎవరికి? ఈ రెండో కనుపు మీద నక్షత్రం ఉంటే, ఈ నక్షత్రం ఉంటే. అదే రెండో కనుపు మీద కత్తిరి ఉంటే, ఈ కత్తిరి ఉంటే భాగ్యవంతులతో స్నేహం చేస్తారు. ఈ రెండో కనుపు మీద కత్తిరి కానీ ఉంటే మంచిది, అంటే భాగ్యవంతులు. మూడో కనుపు మీద స్టార్ ఉంటే ఏ విధంగా ఉంటుందో, రెండో కనుపు మీద కత్తిరి కానీ ఏ విధంగా ఉంటుంది. కత్తిరే, ఓన్లీ కత్తిర, ఓన్లీ కత్తిర, ఇట్లా కత్తిరి కానీ ఉంటే ఇలా ఉంటే భాగ్యవంతులతో స్నేహం ఉంటుంది. అదేవిధంగా మొదటి కనుపు మీద నక్షత్రం ఉంటే, ఇది మొదటి కనుపు మీద నక్షత్రం, నక్షత్రం అంటే ఇట్లా ఇట్లా ఉంటుంది, ఇలా ఉండి ఇలా స్టార్ నక్షత్రం ఉంటే రాజకార్య దురంధరుడు, రాజకార్యాలను చక్కదిద్దేవాడు, అదృష్టవంతుడు, పరోపకారి. ఈ విధంగా మొదటి కనుపు మీద స్టార్ గుర్తుగానే ఉంటే అదృష్టవంతుడు అవుతాడు. రాజకార్య అంటే రాజకార్యాల్లో ఆరితేరినోడు ఉంటాడు. రాజకార్యాలు ఆరితేరిన అంటే వాడిని విజయాల బాట నడిపిస్తుంటాడు, అదృష్టవంతుడుగా ఉంటాడు. అదృష్టవంతులకి ఇక్కడ స్టార్ ఉంటుంది. రాజకార్య దురంధరుకు ఉంటుంది అదృష్టం. పరోపకారి అంటే పరులకు సాయం, రాజకార్య దురంధరుడు అనగానే పరోపకారం ఉంటాడు. రాజకార్యాలు దురంధరుడు అంటే మంచి ఆలోచన శక్తి, వాడు ఏ విధంగా టెక్నిక్లు, అన్ని టెక్నిక్లు తెలిసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి కనీసం కంపల్సరీగా పరోపకారి, తన వాళ్ళు కాకపోయినా పరోపకారి చేసేటువంటి గుణం ఉంటుంది. అందుకనే రాజకీయాల్లో ఎక్కువగా ఇప్పుడు ఉండే వాళ్ళకి రాజకీయ దురంధరం అంటే శత్రువులను ఎదుర్కోవడానికి ఎన్ని పన్నంగా పడినా తోటి వ్యక్తులను తన మామూలు కామన్ మ్యాన్ని మాత్రమే న్యాయం చేసేటట్లు మాత్రం పరోపకారిగా ఉంటుంది. రాజకీయ శత్రువులు వేరు, ఈ రాజకీయ ప్రజలు వేరు. ఏంటంటే ప్రజలు మాత్రం సామాన్యులుగా భావించి న్యాయం చేస్తూ పరోపకారం సాయం చేసుకుంటూ పరోపకారం చేసే నాయకులకి ఈ విధంగా స్టార్ ఉంటుంది, అదృష్టవంతులు అవుతారు. అయితే ఇప్పుడు వరకు చెప్పిన నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.